సనాతన ధర్మాన్ని పాటిస్తూ మానవ సేవే మాధవ సేవ అనే సూక్తిని నిజం చేస్తూ సమాజం చీత్కరించుకున్న అభాగ్యులలో ఆ మాధవుణ్ణి దర్శిస్తున్న మానవతామూర్తి Sri Shankara Guruji. గత పదిహేనేళ్ల క్రితం స్థాపించిన Amma Nanna Anada Ashramam ద్వారా వేలాది మంది మానసిక వికలాంగులకు, అనాథులకు పునర్జన్మను అందించారు. మురికి పట్టిన దేహాలను కడిగి వైద్యమందించి చెల్లాచెదురైన కుటుంబాలను కలిపి మానవత్వం ఇంకా బతికే ఉందని నిరూపిస్తున్నారు. ఈ మహాయజ్ఞంలో భాగంగా తాజాగా అత్తాపూర్ పోలీసుల సహకారంతో మరో అభాగ్యుడు Amma Nanna అనాథ ఆశ్రమానికి చేరుకున్నాడు. పూర్తి వివరాలలోకి వెళితే హైదరాబాద్ అత్తాపూర్ పిఎస్ పరిసర ప్రాంతాలలో తిరుగుతూ మతిస్థిమితం లేక అక్కడి స్థానికులను ఇబ్బంది పెట్టడంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్లోని Amma Nanna Anada Ashramamకి తీసుకువచ్చి పునర్జన్మనిచ్చారు. ముందుగా ఈ అభాగ్యుడిని వసతి భవనంలో ఉన్న వైద్యశాలకు తీసుకువెళ్లగా ఆశ్రమ వైద్యులు పోలీసుల సమక్షంలో అతని B P, oxygen levels, sugar levels, H I V test వంటి ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఏమైందో పాపం, అతని ఎడమ కన్ను వాపుకు గురై బాధపడటం ఆశ్రమ వైద్యులు గమనించి కళ్లకు ఐడ్రాప్స్ వేశారు. ఈ సందర్భంగా అత్తాపూర్ కానిస్టేబుల్ ఎండి ఆదిల్ పాషా గారు మాట్లాడుతూ, రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన Vicky అనే ఈ అభాగ్యుడు మానసిక వైకల్యుడని అత్తాపూర్ సాయిబాబా టెంపుల్ వద్ద స్థానికులను ఇబ్బంది పెట్టడంతో వారి ఫిర్యాదు మేరకు ఇతనిని అదుపులోకి తీసుకుని మా ఇన్స్పెక్టర్ ఆదేశాల మేరకు ఇక్కడకు తీసుకువచ్చామని చెప్పారు.
నా పేరు ఎండి ఆదిల్ పాషా. నేను అత్తాపూర్ పిఎస్ నుంచి వచ్చాను. మా ఇన్స్పెక్టర్ గారు నాగేశ్వరరావు సార్ ఉన్నారు. ఈ పర్సన్ Vicky అనే పర్సన్ నేటివ్ ఆఫ్ రాజస్థాన్. మా ఏరియాలో టెంపుల్ దగ్గర తిరుగుతున్నాను అనమాట. టెంపుల్ లోపల ఉంటే పబ్లిక్ పట్టేసుకొని హండ్రెడ్ డయల్ కాల్ చేయడం జరిగింది. మేము వచ్చి పట్టేసుకొని ఇక్కడ Choutuppal అమ్మ నాన్న ఆశ్రమంలో తీసుకురావడం జరిగింది.
విక్కీకి మానసిక వైద్యం అందించి త్వరలోనే సొంతవారి చెంతకు చేర్చేందుకు Amma Nanna Anada Ashramam కృషి చేస్తుంది.